సిబిటి క్రైస్ట్ చర్చ్ అద్దంకి వారి ఆధ్వర్యంలో JBRC క్రైస్ట్ చర్చ్ తాళ్లూరు వారు ఒక నూతన పాటను రూపొందించడం జరిగినది. ఆత్మరూపంలో మోసం చేసే అపవాది. సహోదరులు ఇస్సాకు రచన స్వరకల్పన నిర్మాణంలో సహోదరులు సత్య నిర్మిస్తున్న పాట. సంగీతం ప్రశాంత్ పెనుమాక, గానం గాస్పల్ సింగర్ నిస్సి జాన్ గారు. ఈ పాట త్వరలో క్రైస్ట్ చర్చ్ తాళ్ళూరు అనే యూట్యూబ్ ఛానల్లో విడుదల కాబోతుంది గనుక అందరూ కూడా ఈ పాటను విని సత్యాన్ని గ్రహించి అందరికీ షేర్ చేసి దేవుని పనిలో పాలివారు కావాలని కోరుతూ అందరికీ వందనములు.
ఆత్మరూపంలో మోసం చేసే అపవాది నీ యొద్దకే దిగి వచ్చి ఉన్నాడు తెలుసా? వాడి మాటలు నేరుగా ఎవరు నమ్మరని ఆత్మరూపంలో వచ్చి ఉన్నాడు తెలుసా? పరిశుద్ధాత్మ ముసుగులో వచ్చి ఉన్నాడు తెలుసా?